సంపద లేకపోతే, సంపాదించవలసిన వయసులో సంపాదించకపోతే అది గర్హనీయమవుతుంది. మాతా నిందతి నాభినందతి పితా భ్రాతా న సంభాషతే భృత్య కుప్యతి నానుగచ్చతి సుతా కాంతాపి నాలింగతే అర్ధప్రార్థన శంకయా న కురుతే సల్లాపమాత్రం సుహృత్ తస్మాత్ నైతికమర్ధమార్జన శృణు సఖే విత్తేన సర్వే వశాః అంటారు. మాతా నిందతి, సంపాదించవలసిన వయసులో కష్టపడి తను సంపాదించగలిగినంత ధర్మ మార్గంలో సంపాదించకపోతే అసలు ఎప్పుడూ నింద చెయ్యని అమ్మ కూడా నిందిస్తుంది. నాభినందతి పిత, తండ్రి సంతోషంగా భుజం మీద చెయ్యి వేసి అభినందించాడు. భ్రాత న సంభాషతే, కష్టపడి మేము సంపాదిస్తుంటే మాతో పాటు పెరుగు అన్నం తింటాడని అన్నల తమ్ములు కూడా పలకరించారు. భృత్య కుప్యతి, సేవకుణ్ణి పిలిచి పని చెప్తే రూపాయి ఇవ్వవు కానీ పనులు మాత్రం చెప్తా ఉంటాడు. నానుగచ్చతి సుతా, తండ్రి ఇంట్లోకి వస్తుంటే కొడుకు సంతోషంగా ఎదురొచ్చి కాళ్ళు కడుక్కోండని నీళ్ళు ఇవ్వడు. కాంతాపినాలింగతే, ఆవిడ మంచిదే పాపం, ఆవిడ మాత్రం ఎంతకాలం దారిద్ర్యం అనుభవిస్తుంది, అందుకని భార్య కూడా ప్రియమార కౌగిలించుకోదు. కాంతాపినాలింగతే అర్ధప్రార్థన శంకయా నకురుతే సల్లాపమాత్రం సుహృత్. సుహృత్ ఆయన చాలా మంచివాడు, స్నేహితుడు, కానీ కనపడ్డప్పుడల్లా అప్పుడుగుతుంటే ఆయన మాత్రం ఎంతకనిస్తాడు? అందుకని అంత దూరంలో చూసి చూడనట్టుగా అటు తిప్పుకుని ఈయన పలకరించిన తిరిగి సల్లాపం చేయకుండా వెళ్ళిపోతాట. కాబట్టి అర్ధప్రార్థన శంకయా నకురుతే సల్లాపమాత్రం సుహృత్ తస్మాత్ నైతికమర్ధమార్జన శృణు సఖే విత్తేన సర్వే వశాః. నీతి తప్పకుండా, ధర్మం విడిచిపెట్టకుండా సంపాదించింది ఏదుందో అది మనల్ని కాపాడుతుంటుంది, అది మనల్ని రక్షిస్తుంటుంది. మనం ఎంతవరకు కష్టపడగలమో అంతా కష్టపడి ధర్మ మార్గంలో సంపాదించాలి, నీతి తప్పకుండా. ఆ సంపాదించిందే రూపాయి లక్ష రూపాయలై కాపాడుతుంది. బిడ్డలు వృద్ధిలోకి వచ్చారనుకోండి చాలా.